ఆలకించి ఆలోచించు. సంఘం ఏ కాలంలో ఉందంటే ఆలకించి ఆలోచించే కాలంలో ఉంది. లవ్ Jesus. యేసుని ప్రేమించండి, యేసయ్యను ప్రేమించండి. లవ్ your Jesus, యేసయ్యను ప్రేమించండి. మీరు ఎప్పుడన్నా చాలా చాలా హ్యాపీగా ఫ్రీగా I love you Jesus అని ఎంతమందిలో చెప్పగలరా? ఆ పదం అంటేనే కొంతమంది సిగ్గుపడతా ఉంటారు. అంటే నీ శరీరం నీలో పనిచేస్తుంది. Your carnal, శరీర సంబంధివి. అందుకే లవ్ you అన్న దగ్గర వినగానే అదే గుర్తొచ్చేస్తుంది. లోకం, పాపం, ఆశ, చెడ్డ, అది గుర్తొచ్చి సిగ్గుపడిపోతుంటారు. నువ్వు చాలా ప్రార్థన చేసుకోవాలి, ఉపవాసం ఉండాలి, చాలా ఉపవాసం ఉండి ప్రార్థన చేసుకోవాలి. ఎంత ఫ్రీగా చెప్పగలవా? I love you Jesus, I love you Jesus, I love you 100 సార్లు చెప్పగలవా? అసలు బలమంతా ఇందులోనే ఉందండి. Your Bible to 1 Corinthians, మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక. హల్లెలూయా. రెండవ అధ్యాయం, రెండవ అధ్యాయం, రెండవ అధ్యాయం 9వ వచనం, 2:9.
ఇందును గూర్చి దేవుడు తన్ను ప్రేమించు వారి కొరకు
ఇందును గుర్చి ఆ మాటకి చేసుకోండి. తన్ను ప్రేమించు వారి కొరకు
ఏవి సిద్ధపరిచెనో అవి కంటికి కనబడలేదు, చెవికి వినపడలేదు, మనుష్య హృదయమునకు గోచరము కాలేదు అని వ్రాయబడి ఉన్నది.
ఓకే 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 చాలు నాన్న, అందరు తలపైకి ఎత్తండి. అందరూ చెవికి వినబడలేదు అనండి, కంటికి కనబడలేదు, హృదయమునకు గోచరము కాలేదు. నా వైపు చూస్తూ ఉండండి. ఏవి సిద్ధపరిచాడో అవి కంటికి కనపడలేదంట, చెవికి వినపడలేదు, హృదయానికి కూడా అర్థం. ఇప్పుడు నేను అడుగుతాను ఒక మాట, చాలా సూటిగా చెప్పండి. దేవుడు దేనినైనా సిద్ధపరిస్తే ఎప్పుడు సిద్ధపరిచాడు చెప్పగలరు మీరు? నానా వెరీ గుడ్, చెప్పు గట్టిగా. జగత్తు పునాది వేయబడక మునుపు అనండి ఒకసారి, ఇంకోసారి చెప్పాలి.
అంటే అప్పుడే కంటికి కనపడింది, చెవికి వినపడింది, హృదయానికి గోచరం కాంది లార్డ్ ప్రిపేర్ చేశాడు, సిద్ధపరిచాడు. ఎవరి కొరకు అంటే జగత్తు పునాది వేయబడక ముందే ఆయనకు ఒక గుంపు తెలుసు. ఆ గుంపు ఎవరంటే తండ్రిని, తల్లిని, కుటుంబాన్ని, భార్యను, పిల్లలను, అన్నదమ్ములు, స్నేహితులు, ఆనందం ఏదైనా వదిలిపెట్టి తన్ను ప్రేమించు వారి కొరకు. చప్పట్లు కొడుతూ దేవుని, those love God. హల్లెలూయా. ప్రభు నామములో ప్రకటిస్తున్నాను, ఇప్పుడు భూమి మీద ఆయనను ప్రేమించే గుంపు లేపబడాలి. హల్లెలూయా. God is going to raise his lovers. చెత్త చెత్త ప్రేమలు కాదు, చెత్త చెత్త చెదారపు ప్రేమలు కాదు, పరిశుద్ధమైన ముందుగానే జగత్తు పునాది వేయబడకు నియమించబడిన ప్రేమికులను దేవుడు తన ప్రేమికులను రైస్ చేస్తున్నాడు. దేవుడు ఒక గుంపులోకి వస్తావా? I am the lover of God, I am the lover of God. ఆ మధ్యకాలంలో అనిల్ కుమార్ గారు ఒక పాట రాశారు. అనిల్ గారు, ప్రేమలో పడ్డాను నే ప్రేమలో పడ్డాను, అదే కదా నాన్న. ఎంతమంది తిట్టారు తెలుసా ఆయన్ని? ఏంటా మాటలు, రాత్రి రాయాలి కానీ పాటలు, ఓ ఏంటా మాటలు అని తిట్టారు. సినిమా పాటలాగా ఉందని, ప్రేమల పాటలు ఏంటి ప్రేమ. ఇప్పుడు అసలు ఆడపిల్లలందరూ మగపిల్లలందరూ నానా చెత్త చెదారంలో పడుతుంటే ఇప్పుడు అలాంటి పాటలే రాశారు చూడు అని ఆయన ఎంతమంది తిట్టారు. సరే, పాటను వదిలేద్దాం. అసలు నిజంగా మనం ప్రేమలో పడాలా వద్దా? చెప్పట్లేదు ఎవరు. ప్రేమికులు అవ్వద్దా వద్దా? అలా అలా అవుతామని జగత్తు పునాది వేయబడుకుని అనుకున్నాడు. నీవు దేవుని ప్రేమికురాలు అవుతావని. కానీ ఇంకా లోకంతో సంబంధం, దేవునితో సంబంధం రెండు ఉన్నాయి. నువ్వు ఎలా అవుతావు ప్రేమికురాలివి? I'm sorry.